నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్. పులివెందు ఎమ్మెల్యే మరియు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటన ముగించుకొని ఇండియా తిరిగి రావడం, తిరిగి వచ్చిన తర్వాత ఆయన విజయవాడకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, వాళ్ళ యొక్క వైసీపీ పార్టీ యొక్క నాయకులు వీళ్ళందరి సమక్షంలో ఆ మధ్య ఒక సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో ఆయన ఇంకా అదే ట్రాన్స్లో ఉన్నాడు. యాక్చువల్లీ సీక్వెన్స్లు ఎప్పుడు అనుకుంటాం, ఏదైనా ఒక ముఖ్యమంత్రి అంటే ఇప్పుడు Narendra Modi one point Narendra Modi two point O అని, now N D A ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రభుత్వం త్రీ పాయింట్ ఓ ఇలా అనుకుంటాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అంటారు టూ పాయింట్ ఓలో జగన్మోహన్ రెడ్డిని సరికొత్త జగన్మోహన్ రెడ్డిని చూస్తారు, ఎందుకంటే మొన్నటి వరకు కూడా నేను ప్రజలకు మంచి చేద్దామనే ఉద్దేశంతో ఆలోచించాను. అంటే దీన్ని బట్టి ఈయన ట్రాన్స్ అంటే ఈయన కళ్ళలో ఎలా ఉన్నాయంటే పగటి కళ్ళు అనమాట. ఎందుకనంటే ఈయన రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఛాన్స్ అన్నాడు, అప్పుడు ఒకసారి ఇవ్వలేదు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అలా తిరుగుకుంటూ ఒక ఛాన్స్ అనగానే ఈయనకు ఒక ఛాన్స్ ఇచ్చారు. ఛాన్స్ ఇచ్చిన తర్వాత ఏ విధమైన పరిపాలన చేశాడో జనాలు అందరూ గ్రహించి దానికి తగినటువంటి మూల్యం భారీ స్థాయిలో ఇచ్చారు ఈయనకి. కూటమిగా భారీ స్థాయిలో మూల్యం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన అంటున్నాడు మళ్ళా, అంటే చాలామంది ఈయన పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ జారిపోకుండా ఉండడానికి చేసేటటువంటి ఒక గాంభీర్యత ప్రదర్శించడం అనమాట జనాల ముందు. అలా ప్రదర్శిస్తూ వాళ్ళందరినీ కొంచెం మోటివేట్ చేయడానికి ఆయన అనేది ఏంటంటే టూ పాయింట్ ఓ జగన్లో వేరే చూస్తారంటే ఈయన ఆల్రెడీ ఈ నాలుగున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పుడే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ వచ్చేసినట్టు, మళ్ళీ సీఎం అయిపోయినట్టు, అంటే మొన్న why not one seventy five అన్నట్టే ఇప్పుడు మన జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలు అందరినీ బాగా చూసుకుంటాను, మీరు ఒకసారి అందరు రాసుకోండి మంచి వాళ్ళని చెడ్డోళ్ళని అన్నదే ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈయన పరాకాష్ఠకి వెళ్ళిపోతున్నాడు అన్నమాట ప్రతిదానికి. మొన్న ఎంత మంచి పరిపాలన చేసాడో అందరూ చూశారు కదా. ఒకసారి ఛాన్స్ ఇమ్మంటే దరిద్రమైన రోడ్లు, చండాలమైన అడ్మినిస్ట్రేషను, నోటికి బూతులు మాట్లాడేటటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు మరియు క్యాడరు, ఈ విధంగా తన పార్టీని తీసుకెళ్ళి ఒక రకమైన ఫేస్ని చూపించాడు జనాలకి. ఆ ఫేస్తో విసిగిపోయి వేసారి బాబు నీకు దన్నవరా నాయన అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారన్న సంగతి గుర్తుపెట్టుకోకుండా మీరు ఒకసారి రాసుకోండి, ఇప్పుడు మనం మంచి చేసిన వాళ్ళని రాసుకోండి, చెడ్డ చేసిన వాళ్ళని రాసుకోండి, రాసుకున్న దాన్ని నేను ఎట్లా చేస్తాను అని చెప్పేసి ఈయన చెప్పి ప్రగల్భాలు చూస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉందన్నమాట. ముందు జగనన్నయ్య నువ్వు నీ కేసుల నుంచి ఈ నాలుగున్నర సంవత్సరాల ముందు కాపాడుకోవడానికి ప్రయత్నిస్తావని అందరికీ తెలుసు, కాపాడుకో. తర్వాత నీ యొక్క క్యాడర్ అయితే ఏముందో వాళ్ళు చేసినటువంటి విస్తృతమైనటువంటి అవినీతి, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, వీటి నుండి కూడా మరి ప్రభుత్వం వాళ్ళని ఒకసారి గుర్తించి ఏదైతే అభియోగాలు ఉన్నాయో అభియోగాలన్నీ నివృత్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంది కదా, దాని నుంచి వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళు ఎటు వెళ్ళిపోతారో చూద్దాం. ఇకపోతే టూ పాయింట్ ఓ తర్వాత విషయం కానీ నువ్వు నీ ఫస్ట్ పీరియడ్లో ఏ విధంగా చేసావో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు మూడు రాజధానులు అంటావు, ఏ ఒక్క రాజధానికి అక్కడ మళ్ళీ లీగల్ ఇష్యూస్ అంటావు.
లీగల్ ఇష్యూస్ వస్తాయని తెలిసినట్టు మూడు రాజధానులు ఎట్లా ప్రగల్భాలు పలుకు, తర్వాత కాలయాపన చేస్తావు, వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ రాజధాని అంటే ఇదిగో దసరాకి అంటావు, అదో సంక్రాంతికి అంటావు, అలా అనుకుంటా అమరావతిని నీరుగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అంటే ముందు ఫస్ట్ వస్తుందన్నమాట ఉన్న మన రాష్ట్రాల చూపించినప్పుడు మన దేశంలో. అటువంటి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ లేకుండా చేసి పడేసావు. సో ఇక్కడ ఉన్నటువంటి క్యాపిటల్ తీసేసావు, పోనీ నువ్వైనా క్యాపిటల్ పెట్టమంటే పెట్టలేదు. ఇంత కన్ఫ్యూజ్ స్టేట్లో నువ్వు ఉన్నప్పుడు నిన్ను ముఖ్యమంత్రిగా ఎలా అనుకుంటారు జనాలు? అందుకే దించారు. ఇకపోతే పోనీ వైజాగ్ క్యాపిటల్ అన్న, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నావు, అక్కడ ఏమన్నా చేసావా అంటే ఇదిగో అదిగో అంటూ నువ్వు విలాసవంతమైనటువంటి భవనాలని పొద్దున్నే సూర్యుడు కనిపించేలాగా సముద్రానికి ఎదురుగా రుషికొండ మీద ఒక ప్యాలెస్ కట్టేసుకున్నావు, నువ్వే ఉండిపోతావు అని చెప్పేసి. అప్పటికే లేవు. ఇప్పుడు అదే మాటలో ఉంటున్నావు, ముప్పై ఏళ్ళు మనమే ఉంటాం నెక్స్ట్ వచ్చినప్పుడు అని. ముందు ఈ నాలుగు సంవత్సరాలు మూడు నెలల కాలం ఎంత, ఈ మూడు నెలల కాలం నేను నువ్వు రక్షించుకోవడానికి ప్రయత్నం చేయి. అది అయిపోయిన తర్వాత ఇకపోతే నువ్వు ఇచ్చినటువంటి మద్యనాథ నిషేధం చేస్తానని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి మనిషివి ఏం చేసావు చివరికి? నీకు తోచినటువంటి మందు, అందులో ఆల్కహాల్ కంటెంట్ ఏముందో తెలియదు, ఏ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో తెలియదు, ఏమో తెలియకుండా నువ్వు మళ్ళీ దానికి ఒక పేరు ఏమంటున్నావు అంటే డీఅడిక్షన్ అంట. డీఅడిక్షన్ చేయడానికి అటువంటి విచిత్రమైన మందుని ఇస్తూ జనాలను డీఅడిక్షన్ చేద్దామని చెప్పేసి అనడం, ఇటువంటి కుటిలమైనటువంటి వ్యాపారాలు ఎందుకు చెప్పు? ప్రజల ఆరోగ్యాలతో ఆడుకునే వ్యాపారాలు. అలాగే మందు అలవాటు ఉంటుంది, అది ఫారెన్లో అయినా ఎక్కడైనా ఇంకోటైనా వాడికి ఏ విధమైన మందు ఇవ్వాలో మంచి మందు ఇచ్చి నువ్వు చేయాలా, లేదంటే మద్యపాన నిషేధం చేస్తానంటే కట్టడి చేయాలి. అది చేత కానప్పుడు దానికి నువ్వేదో నీకు ఇష్టం వచ్చినటువంటి బేవరేజ్ కంపెనీస్కి ఇవ్వడం, ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చిన మందు ఇవ్వడం, ఆ మందుతో సర్వనాశనం అయిపోవడం. ఇకపోతే రోడ్లు అసలు నీకు అసలు కనీసంలో కనీసం నీకు అడుగు రెండు అడుగులు గోతులు ఉన్న రోడ్ల, అసలు రోడ్డు ఎక్కడైనా కనిపించేదా? ఎక్కడికి వెళ్ళినా సరే మాట్లాడితే రోడ్లతో ఏముంటుందో ఫుడ్ కదా తింటారంటావు. అంటే అంత విహీనంగా ఉన్నారా ఇక్కడ? ఇదేనా ఆఫ్రికన్ కంట్రీస్ లాగా దారిద్ర్యంతో ఉన్నవాళ్ళు కాదు కదా. ముందు నువ్వు ఏదో అన్నం మెతుకులు వెచ్చడానికి అది చేయలేకపోయావు. దాని తర్వాత నువ్వు చేసేది అంటే ఇంగ్లీష్ మీడియం అని పేరు చెప్పి క్రిస్టియన్ మతాన్ని, అంటే ఇప్పుడు తమిళనాడు ఉన్నారు, తమిళనాడులో ఇంగ్లీష్ మాట్లాడరా? నిర్మలా సీతారామన్ అద్భుతంగా మాట్లాడుతుంది తమిళియన్, ఆవిడ ఏకంగా మన ఆర్థిక మంత్రి దేశానికి మాట్లాడట్లేదా? వాళ్ళకి ఇంగ్లీష్ రాదా? తెలుగు మీడియం పూర్తిగా నిర్వీర్యం చేసేసి దాంట్లో నువ్వు క్రిస్టియన్ మైనారిటీ మిషన్స్ని తీసుకొద్దామని ప్రయత్నం చేసావు, దాంతో అక్కడ ఎదురు ఎదురు తిరిగింది. అదేవిధంగా నువ్వు దేవాదాయ ధర్మాదాయ శాఖను ఏ విధంగా చేసావు అనేది నెక్స్ట్ ఏవైతే దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించి కానీ అటు సింహాచలం దేవస్థానం కానీ టీటీడీలో కానీ నువ్వు నీ మనుషుల్ని ఇన్వాల్వ్ చేయించి ఏ విధమైన అరాచకాలు చేసావో జనాలకు తెలియదా? మరి ఎన్నో కోట్ల మంది మనోభావాలతో భక్తితో ఆడుకున్నటువంటి నీకు మరి హిందువులు సమాధానం చెప్పాలి కదా ఏదోలాగా. ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు కూడా వెల్కమింగ్లో నీ కారుకి క్రాసే ఉంది, మేము తప్పు పట్టట్లేదు, నువ్వు మత స్వేచ్ఛ ఉంది, నువ్వు క్రిస్టియన్ అవ్వచ్చు, కానీ హిందూ దేవాలయాల మీద ఏ విధంగా జరిగినాయి అనేది దాడులు కానీ, నువ్వు అందులో చొచ్చించి ఆ ల్యాండ్స్ కానీ లేదా అవన్నీ కూడా వస్తాయి నెక్స్ట్, వాటిని ఎలా గ్రాప్ చేశారు వాటిలో ఎలా రికార్డులు తారుమారు చేయడానికి ప్రయత్నం చేయడం ఇవన్నీ రాకుండా ఉంటాయా? అది పోయింది. దాంతోపాటుగా ఇసుక పాలసీని ఒక ఆరు నెలలు అయితే నరకం చూశారు. తాపీ మేస్త్రులకు పని లేకుండా వాళ్ళందరూ నీకు ఓట్లేసి తాపీ మేస్త్రులకు పని లేకుండా ఇసుక అంతా తీసుకొచ్చి ఒక డంప్ చేయడం, డంప్ చేసిన ఇసుకనేమో నీ ఇష్టానుసారమైనటువంటి టోకెన్స్ అమ్మడం, నువ్వేం చేస్తే అదే. ఇక కాంట్రాక్టులు, పోలవరం కాంట్రాక్ట్ కానీ లేకపోతే ఇతర కాంట్రాక్టులు కానీ నువ్వు ఏ విధంగా ఏ విధమైన నీకు అనుకూలంగా ఉన్నట్టుగా రీటెండర్లు అని చెప్పి పేరు చెప్పి మళ్ళా వాటిలన్నింటినీ కూడా నువ్వు నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చుకొని అవినీతికి ఆలవాలంగా మారిపోయినటువంటి పెద్ద పెద్ద కాంట్రాక్టులన్నీ అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా నీకు సంబంధించిన వాళ్ళే కదా మొత్తం ఈ మద్యం సిండికేట్ని అంతా చేసింది, దానికి సంబంధించి అది. ఇకపోతే నువ్వు ఏ రోజైనా నేల మీద వెళ్ళి కూడా ఎప్పుడు హెలికాప్టరే, పరదాలు నేల మీద వెళ్తే పరదాలు, నువ్వు వెళ్ళిన ప్రతి దగ్గర చెట్లు కొట్టడమే. ఎవరైనా ఒక మొక్కను పెంచడానికి ఎంతో కష్టపడతారు, అటువంటిది నువ్వు వస్తున్నావంటే చాలు చెట్లు కొట్టేసేవాళ్ళు. అంటే ఇట్లాంటి ఒక సైకోటిక్ పాలన ఒకటా రెండా అరాచకాలు అన్యాయాలు మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ చేసి మామూలు చేష్టలు కాదు. ఇప్పటికీ కూడా ఇంకా పచ్చుండే బూతులు మాట్లాడతారు. మేమంత భాషా సంస్కారంతో మాట్లాడుతూ ఉంటే ఆ సంస్కారాన్ని పక్కన పెట్టి వీళ్ళందరూ బూతులు మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏ విధమైన అరాచకాలు సృష్టించావో నీ వన్ పాయింట్ ఓలో అందరికీ తెలుసు కాబట్టి నువ్వు పగటికల్లా మానేసేసి ఇంకో రేపంటే ఏం జరుగుతుందనే తెలియదు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క కళ్ళ కనండి కానీ పగటికల్లా కనొద్దని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.